Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు godson గారు దైవ సందేశమును అందించుచూ ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట అందరికీ శుభాభివందనములు. ఈ దినమున దేవుని వాక్యము దేవుని చేత ఆశీర్వదింపబడిన సంతానము గురించి పరిశుద్ధ గ్రంథములో మనం కొన్ని మాటలని యేసయ్య మాటలుగా చూద్దాము. అంతకంటే ముందుగా దేవునికి మహిమకరంగా ఒక పాటను పాడుకొని ప్రభువుని మహిమపరుద్దాము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము, దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఈశాపలోకాన నీ సాక్షులుగా నిలువా, నీ ఆత్మతో నింపుమా, నీ ఆత్మతో నింపుమా. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. సమృద్ధి జీవంబును సమృద్ధిగా మాకిమ్ము, నెమ్మది గల ఇల్లు నిమ్మల మగు మనసు ఇమ్మహిలో మాకిమ్మయ్యా. ఇమ్ముగ దయచేయుము గిన్నె నిండిన అనుభవము, ఎన్నో కుటుంబాలు ధన్యులుగా జేయంగా మమ్ములను బలపరచుము. దేవా నీవు మమ్ములను బలపరచుము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఏ కీడు రాకుండగా కాపాడుము మమ్ము మా పిల్లలను, లోకాదుర వ్యసనముల తాకుడు లేకుండా మమ్మును దాచుము నీ చేతులలో. ఓలీవ మొక్కల వలెను ద్రాక్ష తీగలను పోలి ఫల సంపదలతోనూ కలకాలము జీవించ కురిపించుము నీ దీవెనలన్. దేవా మాపై కురిపించుము నీ దీవెనలన్. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలోని మరి దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి సంతానము, దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి కుటుంబము ఏ విధంగా ఉంటుంది మనము పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే యెషయా 61వ అధ్యాయము 9వ వచనము, జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. ఇక్కడ దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి కుటుంబం ఎలా ఉంటుంది అంటే జనములలో వారి సంతతి తెలియబడును. అంటే ఎంతమంది జనం ఉన్నప్పటికీ దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి కుటుంబము ప్రత్యేకంగా ప్రత్యేకపరచబడుతుంది. అది అందరికీ కూడా తెలియబడుతుంది. ఎలా అంటే ఇప్పుడు మనము పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాము గారిని చూసుకున్నట్లయితే అబ్రహాము గారు దేవుని స్వరం విన్న వెంటనే మరి దేవుని స్వరాన్ని బట్టి మరి ఆయన ఎక్కడికి దేవుడు ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి చిత్తము ప్రభా అని వెంటనే దేవుని స్వరం విన్న వెంటనే లోబడి విధేయత చూపుతూ దేవుని మాట ప్రకారము ఆయన దేవుడు వెళ్ళమన్న ప్రదేశానికి తన కుటుంబాన్ని అంటే తన బంధువర్గములందరినీ విడిచిపెట్టి తన భార్యను తనకు సంబంధించిన వారిని తీసుకొని దేవుడు వెళ్ళమన్న ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే దేవుని మాట ప్రకారము జీవించే వాళ్ళ మీద దేవుని ప్రత్యేక ఆశీర్వాదాలు ఉంటాయి, ప్రత్యేక కృప ఉంటుంది. వారి సంతతి అందరికీ తెలియబడతారు. ఎలా తెలియబడతారు అంటే ఇక్కడ జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును. మరి చూసినట్లయితే మనము అబ్రహాము గారి సంతానము ఇస్సాకు, ఇస్సాకు అంటే అబ్రహాము నుంచి దీవెనలు అనేవి మరి తరతరాలుగా దీవెనలు అనేవి మరి వస్తూనే ఉంటాయి. మరి అబ్రహాము నుంచి అబ్రహాముకు వచ్చినటువంటి ఆశీర్వాదము, ఆ యొక్క వాగ్దానము అనేది ఇస్సాకు గారి మీద పనిచేయడం జరిగింది. ఇస్సాకు గారి మీద నుంచి అలాగే యాకోబు గారి మీద కూడా రావడం జరిగింది. యాకోబు ఆశీర్వదించబడడానికి మరి కొంత తనలో కొన్ని అవిధేయతలు ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాలలో మరి అబ్రహాము గారి ద్వారా వచ్చినటువంటి ఆశీర్వాదము, అబ్రహాము గారి ద్వారా వచ్చినటువంటి వాగ్దానము అనేది మరి యాకోబు మీద కూడా పనిచేయడం జరిగింది. యాకోబు గారు కూడా చక్కగా మరి ఆశీర్వదింపబడ్డారు. ఆశీర్వదింపబడమే కాకుండా పేరుగా తన యొక్క బ్రతుకును మార్చుకున్నాడు, తన యొక్క స్వభావమును మార్చుకున్నాడు. దేవుని బట్టి దేవునిలో ఉండి తన స్వభావము మరి ఒకప్పుడు మోసపుచ్చే స్వభావముగా ఉండేది. కానీ ప్రభువులోకి వచ్చిన తర్వాత తన యొక్క పాత జీవితాన్ని దేవునిలోకి వచ్చిన తర్వాత దేవుని యొక్క సత్యాన్ని గ్రహించిన తర్వాత దేవునిలో ఆశీర్వదింపబడాలి అంటే మరి తన యొక్క స్వభావాన్ని పూర్తిగా మార్చుకోవాలి అని చెప్పి తన స్వభావాన్ని మార్చుకున్న తర్వాత మోకాళ్ళ ప్రార్థనతో మరి స్వయంగా దేవాది దేవుడే ఆయనతో మాట్లాడడం జరిగింది. మాట్లాడి తన స్వభావాన్ని బట్టి తన యొక్క పాత జీవితాన్ని కూడా మార్చివేసి తన స్వభావాన్ని కూడా మార్చివేసి చక్కటి పేరు ఇజ్రాయేలు అని పేరు పెట్టడం జరిగింది. ఆ ఇజ్రాయేలు అనే పేరు మరి వ్యక్తి పేరుగా కాకుండా అక్కడ ఒక పట్టణం పేరు, ఒక దేశం పేరుగా కూడా మారింది అనమాట. అంటే దేవుని యొక్క బిడ్డలు, దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి బిడ్డలు చక్కగా మంచి మార్గములో, నీతియుక్తమైన మార్గములలో, సత్యమైన మార్గములలో నడిచే విధంగా ప్రభువే ఒక ప్రత్యేకమైన కార్యము వారి ఎడల చేస్తారనమాట. ఆ ప్రకారముగా అంటే తన జీవితంలో కొన్ని అననుకూలమైనటువంటి మరి మార్గాల గుండా తన యొక్క పరిస్థితి గుండా నడిచినప్పటికీ మరి దేవాది దేవుడు తన తండ్రి గారు అయినటువంటి, తన తాతగారు అయినటువంటి అబ్రహాము గారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదము చొప్పున, వాగ్దానము చొప్పున ఆ యొక్క యాకోబును తన స్వభావాన్ని మార్చి మరి చక్కగా తనకు ఒక నూతనమైన పేరును పెట్టి ఆ పేరును బట్టి తనని బహుగా మరి హెచ్చించడం జరిగింది, బహుగా మరి దీవించడం జరిగింది. ప్రసిద్ధికి ఎక్కే విధంగా తన యొక్క మరి పేరును బట్టి ప్రసిద్ధికి ఎక్కే విధంగా ఒక పట్టణానికి తన పేరు వచ్చే విధంగా దేవుడు ఆశీర్వదించాడనమాట. అయితే వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకుందురు. మరి యెహోవా చేత ఆశీర్వదింపబడిన వారు అంటే దేవుని చేత ఆశీర్వదింపబడిన సంతానము, దేవుని చేత ఆశీర్వదింపబడిన కుటుంబము అని చెప్పి మరి చెప్పుకుంటాం. మరి అవును కదా, కొన్ని మరి వేల సంవత్సరాల క్రితము, కొన్ని వేల సంవత్సరాల క్రితము అబ్రహాము గారి గురించి మనం విన్నాము. మరి 6000, మరి తర్వాత 4000 నుంచి మనం పరిశుద్ధ గ్రంథములో కొన్ని కుటుంబాలను చూసుకుంటూ వస్తూ ఉన్నాము. మరి యేసయ్య కుటుంబమును చూసినప్పటికీ మరి 2000 సంవత్సరముల క్రితము మరి యేసుక్రీస్తు వారు వచ్చినటువంటి వంశమును చూసినట్లయితే మరి మరి పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త 1వ అధ్యాయం 5వ వచనంలో ఏమని చెప్తుంది అంటే, నయసోను సెల్మానును కనెను, సెల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. ఇక్కడ చూసినట్లయితే మనము వంశావళిని చూసినట్లయితే, దావీదు వంశావళిని చూసినట్లయితే మరి దావీదు యొక్క పూర్వీకులలో మరి రాహాబు అనేటువంటి స్త్రీ ఉన్నారు, అలాగే రూతు అనే స్త్రీ ఉన్నారు. వారి ఇరువురి యొక్క జీవితాలను మనం చూసినట్లయితే వారు చాలా అననుకూల పరిస్థితులు గుండా నడవడం జరిగింది. వారి జీవిత విధానం చాలా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు. మరి వారు ఏమాత్రమూ ఆశీర్వదింపబడిన వారు కాదు. వారి స్థితిగతులను బట్టి, వారి కుటుంబాలను బట్టి చూసినట్లయితే మారాలాంటి వారి బ్రతుకులు, వారి బ్రతుకు విధానము చాలా క్లిష్టమైన పరిస్థితులు గుండా వాళ్ళు వెళుతూ ఉన్నారనమాట. వారి జీవిత విధానం ఉండేది. కానీ ఎప్పుడైతే మరి ఈ యొక్క అబ్రహాము వంశావళి అయినటువంటి మరి వంశావళిలో ఉన్నటువంటి పురుషులను వివాహం చేసుకున్నారు ఆ స్త్రీలు. మరి చేసుకున్నప్పుడు వారు కూడా వారి బ్రతుకులలో మారాలాంటి చేదును తీసివేసి దేవుడు ఆశీర్వాదకరంగా ఆ స్త్రీలను బట్టి, ఆ స్త్రీలలో వచ్చినటువంటి సంతానాన్ని బట్టి ఆ యొక్క వంశమంతా ఆశీర్వదించాడు దేవుడు. మరి ఆ యొక్క మరి రాహాబు రూతు నుంచి వచ్చినటువంటి రూతుకు మరి ఓబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. ఇక్కడ చూడండి, మరి యెషయికి పుట్టినటువంటి కుమారులలో మరి యొక్క చివరి కుమారుడైనటువంటి దావీదు గారు మరి మహా చక్రవర్తి అయ్యారు. ఆయన చక్రవర్తిగా ఆశీర్వాదము పొందుకున్నారనమాట. మరి ఆయన మహారాజు చక్రవర్తిని చేశాడు దేవుడు. అంటే చూడండి, ఎక్కడ గొర్రెలు కాచుకునేటటువంటి దావీదు తన యొక్క స్థితిని దేవుడు జ్ఞాపకము చేసుకున్నాడు. చేసుకుని అంటే తన పితరులకు ఇచ్చినటువంటి ఆశీర్వాదము ఆ కుమారుడి మీదకి పనికొచ్చి ఆ కుమారుడి మీద ఆ వాగ్దానము నెరవేరే విధంగా దేవుడు ఆ బిడ్డను ఏర్పాటు చేసుకోవడము జరిగింది. ఆ విధంగానే ఆ యొక్క చక్రవర్తిగా దావీదు ప్రసిద్ధికెక్కడం జరిగింది. మంచి దైవభక్తి కలిగిన వ్యక్తిగా దేవుని యొక్క శాశ్వత కృపను కూడా పొందుకున్నాడు. దేవుడు ఇష్టపడే బహుప్రియుడుగా మరి ఇష్టపడేటువంటి వ్యక్తిగా కూడా దావీదు గారు ఉన్నారు. మరి ఎందుకు ఉన్నారు దావీదు గారు ఈ విధంగా వారు దేవుని చేత ఇంతగా ప్రేమించబడడానికి కారణం ఏంటి అంటే, దేవుని చేత వారు ఇంతగా ప్రేమించబడడానికి వారు చేశారు. వారి జీవిత విధానాలలో వారు ఎంతో శోధింపబడ్డారు, ఎన్నో శ్రమల గుండా వెళ్ళారు, ఎన్నో శోధనల గుండా వెళ్ళారు. వారి పరిస్థితి కూడా ఒక్కొక్కసారి మరి ఎన్నో కష్టాల గుండా, నష్టాల గుండా వెళ్ళవలసి వచ్చింది. కానీ వారు దేవుని నీతిని మరవలేదు, దేవుని చెప్పినటువంటి ఆజ్ఞలను మరవలేదు, దేవుని నీతిని విడువక వారు దేవునిని ప్రేమిస్తూ దేవుని యొక్క శాశ్వత కృపను పొందుకొని వారు దేవునిలో మరి ఉన్నారు. కనుకనే వారి యొక్క కుటుంబాలు, వారి యొక్క సంతానం అంటే అబ్రహాము ద్వారా వచ్చినటువంటి సంతానము దేవుని యొక్క శాశ్వత కృపకు పాత్రులయ్యారనమాట. ఇక్కడ ఇంకా చూసినట్లయితే అసలు ఏ విధంగా ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాను అని చెప్తున్నారు. మనం చూసినట్లయితే మరి అబ్రహాము గారి విషయంలోనైనను, ఇప్పుడు మరి ప్రసిద్ధికెక్కినటువంటి మరి ఇస్సాకు విషయంలోనైనను, యాకోబు గారి విషయంలోనైనను, అదేవిధంగా మరి యెషయి కుమారుడైనటువంటి దావీదు గారి విషయంలోనైనను, వీరంతా ప్రసిద్ధికి ఎక్కారు దేవుని ఆశీర్వాదము పొందుకొని. ఇప్పటి వరకు కూడా మనం తరతరాలుగా మరి మన ఒక్కరమే కాదు కానీ, మరి ఇజ్రాయేలీల దేశం ఒక్కటే కాదు కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా వీరి పేరును బట్టి, వీరిని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వీరిని బట్టి మరి వారు అందరూ కూడా వీరిని పరిశుద్ధ గ్రంథము ధ్యానం చేస్తూ ప్రభువును నమ్ముకున్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఆశీర్వాద ఫలమును పొందుకుంటూనే ఉన్నారు. మరి ఎలా ఉంటే ప్రభువు ఆశీర్వదిస్తానంటున్నారు ఇక్కడ చూద్దాం. వారు ఎందుకు అంతగా ప్రసిద్ధికెక్కారు, అంతగా ఆశీర్వదింపబడ్డారు? మరి వారి యొక్క జీవిత విధానంలో వారు కొన్ని చేయవలసినవి దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలను గైకొన్నారు, శాసనాలను గైకొన్నారు, దేవునికి ఇష్టలుగా జీవించారు. మరి దేవుడు ఇష్టపడని వాటిని కూడా కొన్ని వారు వారి జీవితాలలో నుంచి వాటిని తీసివేసుకోవడం జరిగింది. వారు వాటిని అనుసరించకుండా, కొన్నిటిని దేవుడు ఏవైతే అనుసరించకూడదు అని చెప్పారో వాటిని అనుసరించకుండా మరి దేవుని మార్గంలో నడవడం జరిగింది. అయితే ఇక్కడ యెహెజ్కేలు 18 అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, దేవుడు మనల్ని ప్రేమించాలి అంటే, దేవుని చేత మనము ఆశీర్వదించబడాలి అంటే కొన్ని దేవుడు చెప్పినటువంటి మాటలను మనము గ్రహించాలి. దేవుడు చెప్పినటువంటి మాటలు ఏమైతే ఆయన చేయొద్దు అన్నారో వాటిని మనం విడిచిపెట్టే వారముగా కూడా ఉండాలి. ఇక్కడ చెప్తున్నారు దేవుడు అంటే శాశ్వత కృపకు పాత్రులం అవుతాము. ఆయన యొక్క మరి ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదము మనల్ని శాశ్వత కృపకు పాత్రులను చేస్తూ ఉందన్నమాట. చూద్దాం. వడ్డీకి అప్పియకయు, లాభము చేపట్టకయు, అన్యాయము చేయకయు, నిష్పక్షపాతముగా న్యాయము తీర్చి యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించి నడిచిన ఎడల వాడే నిర్దోషి అగును, నిజముగా వాడు బ్రతుకును. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. మరి ప్రభు అయిన యెహోవా వాక్కు చెబుతుంది ఏమని అని అంటే, మనం ప్రభువులో జీవించాలి అంటే మరి ఇక్కడ ప్రభువులో జీవించాలి, ప్రభు యొక్క శాశ్వత కృపకు పాత్రులం అవ్వాలి, ప్రభువు చేత ఆశీర్వదింపబడిన వారమై ఉండాలి, ప్రభువు చేతనే మనము ప్రసిద్ధికెక్కిన వారముగా ఉండాలి. అంటే మన జీవిత విధానంలో మనము ఎలా ఉండాలి అంటే కొన్ని మనము జీవించుచున్నటువంటి ప్రాంతాలలో కానీ, మన కుటుంబాల మధ్యలో కానీ, మరి మన యొక్క ఊరు మన ప్రాంతాలలో మనం ఎలా ఉండాలట, వడ్డీకి అప్పు ఇయ్యకయు, మరి వడ్డీలకు అప్పు ఇవ్వకూడదు.
మనము ఎలా ఉండాలి? ప్రభువు మెచ్చడి వారముగా ఉండాలి. సహాయము చేయాలంటే మరి ప్రభువును బట్టి సహాయం చేసే వారముగా ఉండాలి. ఒకవేళ అప్పే ఇచ్చేవారముగా ఉన్నట్లయితే ప్రభువును బట్టి అప్పిచ్చే వారముగా, వడ్డీని ఆశించని వారముగా ఉండాలి. ఇంకా లాభము చేపట్టకయు అంటే మనం చేసే పనులలో మరి లాభాపేక్షను కాంక్షించడి వారముగా ఉండకూడదు. అంటే మనకు ఒక అంటే వ్యాపార దృక్పథాలు కలిగి ఉండకూడదు. ప్రభువును బట్టి మనం ఏదైనా సహాయం చేయాలి అని అంటే అది మనం ప్రభువును బట్టే చేయాలి, మనుషుల నిమిత్తము కాదు, ప్రభువు నిమిత్తం అని మనము వారికి సహాయము చేసేటి వారముగా ఉంటూ ఉండాలంట. ఇంకా అన్యాయము చేయకయు, మరి మనము న్యాయముగా ప్రవర్తించాలి. మన తోటి సహోదర సహోదరుల పట్లైనను మన పొరుగు వారి పట్లనైనను మనము న్యాయముగా ప్రవర్తించడి వారముగా ఉండాలి. ఇంకా నిష్పక్షపాతముగా న్యాయము తీర్చి ఇంకా పక్షపాతము లేని వారముగా ఉండాలి. అంటే తన మన మన అనే భేదము లేకుండా మరి పక్షపాతము లేని వారముగా ఉండాలి. మరి వీళ్ళు నా వారు, వీళ్ళు పరాయి వాళ్ళు అనే భావము లేకుండా అందరి పట్ల ఒకే, అంటే న్యాయం ఎటువైపు ఉందో అటువైపే మనము మాట్లాడేవారముగా ఉండాలి. నీతి ఎటువైపు ఉందో అటువైపు మాట్లాడేవారముగా ఉండాలి. యథార్థత ఎటువైపు ఉందో అటువైపుగా మనం మాట్లాడేవారముగా ఉండాలి. అప్పుడు ఇంకా ఏమంటున్నారు అంటే ఇక్కడ యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు, మనమందరం యథార్థ పరులంగా ఉండాలి. అంటే యథార్థత అనేది ఉండాలి. మనం చేసే పనులలో యథార్థత ఉండాలి, మనం మాట్లాడే మాటలలో యథార్థత ఉండాలి, మనం చేసే సహాయములో యథార్థత ఉండాలి. మరి ఇంకా మనము ఏది చేసినా యథార్థత అనేది ఉండాలన్నమాట. ఇంకా నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించిన ఎడల, అంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను 10 ఆజ్ఞలను మనం అనుసరించి ఉన్నట్లయితే 10 ఆజ్ఞలలో 2 ఆజ్ఞలను మనకు ప్రాముఖ్యంగా ఇచ్చారు. ఏమని అంటే అవి పూర్ణ హృదయముతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో, మనము పూర్ణ మనసుతో మన దేవుడైన యెహోవాను, ప్రభువైన యేసుక్రీస్తుని మనము పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆరాధించేటి వారముగా ఉండాలి. అదేవిధంగా ఆయన ఇచ్చినటువంటి మరి విధులను మనము గైకొని వాటిని అనుసరించి నడిచేటి వారముగా ఉండాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించము అనే వాక్యము మనం ఇతరుల వారికి కీడు చేసేవారముగా కాక మరి ఇతరులకు మంచి చేసేవారముగా మనం ఉంటూ ఉన్నప్పుడు ఇంకా మరి ఎవరైనా మన విషయంలో మరి కఠినముగా మాటల ద్వారా కానీ ఏదన్నా ప్రవర్తించినప్పుడు మరి మనం వారిని క్షమించేడు వారముగా కూడా ఉండాలి. అప్పుడే దేవుడి చేత మనము ప్రసిద్ధికెక్కిన విధముగా ఆశీర్వదింపబడతాం. ఆయన మంచి ఆశీర్వాదాలు ఇస్తారు. ఆయన మనము ఏ విధంగా ఘనపరచబడాలి, ఏ విధంగా ప్రసిద్ధికెక్కాలి అని అంటే మంచి పనుల చేతనే, మంచి చేతనే దేవుడు మనం మంచివారమై మంచి పనులు చేస్తూ ఉన్నప్పుడు మంచి కార్యముల చేత దేవుడు మనల్ని ప్రసిద్ధికెక్కేలా ఆశీర్వదిస్తారు. మరి ఇంకా నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించిన ఎడల వాడే నిర్దోషియగును. అటువంటి వారే దేవుని ఎదుట నిర్దోషంగా మనం నిర్దోషలముగా ఉంటామన్నమాట. అంటే ఇతరులకి ఏమాత్రము చెడు చేయకుండా, ఇతరులకు అన్యాయము చేయకుండా, ఇతరుల పట్ల పక్షపాతము చూపకుండా మరి మనము యథార్థముగా జీవిస్తూ మరి ఇతరుల పట్ల మనము మరి న్యాయముగా ప్రవర్తిస్తూ ఉన్నట్లయితే, యథార్థముగా నడుచుకుంటూ ఉన్నట్లయితే అలా మనం ఎలా ఉంటామంట? నిర్దోషలముగా ఉంటామంట. దేవుని చేత నిర్దోషిగా పిలువబడతామన్నమాట. అంటే ఇక్కడ దేవుని చేత నిర్దోషులముగా మనము పిలువబడుతూ ఉన్నప్పుడు దేవుడు మన ఎడల కనికరము చూపుతారు. అయితే నిజముగా వాడు బ్రతుకును. అప్పుడు దేవుడు తనలో మనల్ని తనలో ఎదుగులాగున, తనలో ఒదుగులాగున, తన చేత ఆశీర్వదింపబడులాగున, తన చేత ప్రసిద్ధికెక్కులాగున దేవుడు మనల్ని అంచెలంచెలుగా అభివృద్ధి చెందిస్తారు అనమాట. ఇక్కడ నిజముగా వాడు బ్రతుకును, వాడు బ్రతుకును అంటే దేవుడు మనల్ని మరి శరీర సంబంధంగా ఆత్మీయంగా కూడా మనము ప్రభువులో నిత్యము బ్రతుకుతూ ఉంటామన్నమాట. ఇక్కడ మనము ప్రభువుని ఎప్పుడైతే ఆసక్తితో మరి నీతిగా, న్యాయముగా, యథార్థముగా మరి మనము ప్రభువుని వెంబడిస్తూ ఉంటామో ప్రభు మనలో ఉంటూ మనల్ని జీవింపచేస్తూ ఉంటారన్నమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిజముగా వాడు బ్రతుకును, ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. మరి నిజముగా ప్రభువులో మనము బ్రతుకుతూ ఉంటాం. మన జీవితము ప్రభువును బట్టి వర్ధిల్లుతూ ఉంటుందన్నమాట. ఇదే యెహోవా వాక్కు. ఈ విధంగా మనము జీవించడము మొదలు పెడితే దేవుడు మనలను, మన సంతానాన్ని ఏ కొదువ చేయకుండా ప్రభు అన్ని విషయములలో వర్ధిల్లింప చేస్తూ ఉంటారనమాట. మన స్థితిగతులు ఏది ఏమైనప్పటికీ కూడా, మనము మన పరిస్థితి ఏది ఏమైనప్పటికీ కూడా, మరి రాహాబు స్థితిగతిని చూసుకున్న, రూతు స్థితిగతిని చూసుకున్న స్త్రీలను బట్టి చూసినట్లయితే వారు మరి సమాజంలో వారి స్థితి చాలా హీనముగా ఉన్నది. వారు వెలివేయబడిన వారు, వారు ఎవరూ కూడా అయ్యో ఈ వీళ్ళ మరి వారిదంతా చేదు అనుభవం, వారి జీవితంలో ఎటు చూసినా చేదు అనుభవము, ఏమాత్రము ఆశీర్వాదము లేని స్థితిలో వారు ఉన్నారు. కానీ వారు ఒక్కటే నమ్మారు, యెహోవా దేవుడని నమ్మారు. యెహోవా నిజమైన దేవుడు, ఆయన భయంకరుడైన దేవుడు, ఆయన రోషము గల దేవుడు, ఆయనే సకలమును కలుగచేసిన దేవుడు, ఆయన ఏదైనా చేయగల సమర్థుడు అని చెప్పి నమ్మారు, విశ్వసించారు. అది వారిని నీతిమంతులుగా మార్చిందనమాట. కనుకనే వారి ఇరువురి విషయంలో దేవుడు ఎంతగానో మరి వారిని ఆశీర్వదించారు. వారి సంతానము చరిత్రలు చెప్పుకునే విధంగా మరి యేసు ప్రభుగా వారు కూడా మరి దావీదు వంశములో నుంచే వచ్చారు. మరి కన్యమరియ గర్భమున యోసేపు చేత మరి ప్రదానము చేయబడినటువంటి పరిశుద్ధమైన స్త్రీ గర్భమున ఆయన పరిశుద్ధాత్మ ద్వారా జన్మించారు మరి యేసు ప్రభువారు కూడా. మరి దీన్ని బట్టి చూసినట్లయితే చూడండి, దావీదు వంశము నుంచే చరిత్రలు తిరగరాసే విధంగా అద్భుతంగా మరి ఈ దినము వరకు మరి ఏ భాషలు, వేరు వేరు భాషలు, వేరు వేరు ప్రాంతము వారు, ఈ భూ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల వారు, అన్ని ప్రాంతాల వారు యేసు ప్రభువుని దేవాది దేవునిగా మరి ఆత్మతో సత్యముతో ఆయన్నే ఆరాధిస్తూ ఆరాధ్య దైవముగా కొలిచేటువంటి గొప్ప కుమారుడికి, అంటే సర్వ మానవాళి రక్షణార్థమే ఈ భూమి మీద వాక్యమే శరీరధారి ప్రవక్తల ప్రవచనాల ప్రకారము జన్మించినటువంటి ప్రభు యేసు క్రీస్తు వారికి మరి జన్మనిచ్చినటువంటి కన్య అయిన మరియ కూడా దావీదు వంశానికి చెందినటువంటి మరి స్త్రీ అన్నమాట. మరి ఆ తల్లి కుమారుడు చూడండి ఎంత ఘనముగా ఎంచబడ్డాడు, ఎంత ఘనముగా ఆశీర్వదింపబడ్డాడో. ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి దేశ ప్రజలు కూడా, ప్రపంచంలో ఉన్న ప్రతి జనాంగము కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎరిగిన వారుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి సంతానము అనేది ఈ విధంగా ప్రసిద్ధికెక్కుతూ ఉంటారనమాట. హల్లెలూయా. మలాకీ 2:15లో ఇక్కడ దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి కుటుంబము ప్రసిద్ధికెక్కుతూ ఉంటాయి. ప్రసిద్ధికెక్కడమే కాకుండా వారు ఆశీర్వదింపబడుతూ అనేక మందికి ఆశీర్వాదకరణంగా ఉంటారు. వారు ఆశీర్వదింపబడుతూ ఉంటారు. అబ్రహాము గారికి ఇచ్చినటువంటి వాక్య వాగ్దానము మరి ఆయనని తండ్రిగా ఆయన బాటలో నడిచే ప్రతి ఒక్కరి మీద ఆ వాగ్దానము అనేది మరి పనిచేస్తూ ఉంటుందన్నమాట. అబ్రహాము విశ్వాసులు అందరికీ తండ్రి. అది మరి ఎందుకు అనంటే ఆయన మరి నమ్మడానికి ఏమాత్రము మరి అవకాశము లేని సమయంలో దేవుని మాట స్వరము విన్నారు. ఆ స్వరము విని విశ్వసించారు, నమ్మారు. కనుకనే ఈ దినమున విశ్వాసులందరికీ కూడా ఆయన తండ్రిగా ఉన్నారు. మరి తను నమ్మిన ప్రకారమే వాగ్దాన పుత్రుని పొందుకున్నారు. ఆ వాగ్దాన పుత్రుని నుంచి మరి అన్ని తరతరాలు ఆశీర్వదింపబడుతూ వస్తున్నది. ఆ ఆశీర్వాద ఫలము అనేది, ఆ ఆశీర్వాదము వాగ్దానము అనేది ప్రతి ఒక్కరి మీద పనిచేస్తుంది అనమాట. అంటే దేవుని చేత ఆశీర్వదింపబడిన సంతానము వారు ఆశీర్వదించబడమే కాకుండా మరి వారిని బట్టి అనేక మంది జనాంగము కూడా ఆశీర్వదించబడుతూ ఉంటారనమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ దేవుని యొక్క మాటలు మనందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని, ప్రతి కుటుంబాన్ని ప్రభు దర్శించాలని, మరి కుటుంబంలో ఉన్న చేదు మరి ఏదున్నా మారాలంటే అనుభవం, ఏ స్థితిగతి అయినా, పేదరికమైన, దరిద్రత అయినా, లేదా కష్ట నష్టాలైనా, వేదనైనా, రోగమైన, బాధ అయినా, కలతైనా, చింతైనా, దిగులైనా, ఏది ఉన్నను కూడా ప్రభువు తీసివేయాలని, ఆ యొక్క మారాలాంటి ఆ చేదును తీసివేయాలని, మరి అబ్రహాము చేత, అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానము చేత తన తరతరాలుగా ఏ విధంగా అయితే ఆశీర్వదింపబడుతూ ఉన్నారో, మనము కూడా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను గైకొనే వారముగా, దేవుడు నడుచుకోమని చెప్పిన ప్రకారము న్యాయముగా, నీతిగా, యథార్థముగా, నిష్పక్షపాతముగా, వడ్డీకి అప్పిచ్చే వారముగా కాక మరి ఇంకా యథార్థముగా ఉంటూ దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధిస్తూ దేవుడు చెప్పిన ఆజ్ఞల ప్రకారము ఆ యొక్క విధులను, ఆ యొక్క శాసనాలను గైకుంటూ మనము జీవించుచూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మన జీవితాలలో, మన కుటుంబాలలో అబ్రహాము గారికి ఇచ్చినటువంటి వాక్య వాగ్దానాలు మన జీవితాలలో కూడా నెరవేర్చబడతాయి. అదేవిధంగా మన కుటుంబాలు కూడా మరి దీవించబడుతూ వర్ధిల్లుతూ ఉంటారు. మన సంతతి కూడా మంచి మార్గాలలో నడుస్తూ ప్రసిద్ధికి ఎక్కుతూ ఉంటారు. ఆ ప్రకారముగా మనం జీవించాలని ప్రభువు పేరట మనందరము ఆ ప్రకారముగా జీవించబడుతూ ఆశీర్వదింపబడాలని మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మరి నేను ప్రార్థిస్తూ, మరి ఈ మాటలను బట్టి దేవుడు మనందరినీ దీవించాలని యేసునామములో ప్రార్థిస్తున్నాను. మరి ఈ వాక్యమును బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాము. క్రైస్తవ బిడ్డలారా, ప్రతి ఒక్కరూ ఈ మాటలను బట్టి మీరు మీ కుటుంబాలు ఆశీర్వదింపబడాలని, మనందరికీ విన్న ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. మహాగణుడు, మహాపరిశుద్ధుడు, కృపా సత్య సంపూర్ణుడవు, సర్వ సృష్టికర్తవు, సర్వోన్నతుడవు, మహోన్నతుడవు, మహిమగల దేవుడవు నాయనా, మరి గొప్ప దేవుడవు, నమ్మదగిన దేవుడవు, రాజులకు రాజుడవు, ప్రభులకు ప్రభుడవు, సర్వయుగములలో సజీవుడవు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు, మార్పు లేని దేవుడవు, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవై ఉన్న సర్వసృష్టికర్త, పునరుత్థానుడా, నజరేయుడా, నీకే కోట్లాను కోట్లు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. మరి ఈ దినమున నాయన ఇదిగో ప్రభా, నీ చేత మరి ఆశీర్వదింపబడినటువంటి సంతానము ఏ విధంగా ప్రసిద్ధికెక్కుతారో, ఏ విధంగా మరి వారు తరతరాలు గుర్తుంచుకునే విధంగా మరి వారు ఆశీర్వదింపబడతారో, ఆశీర్వదింపబడిన ప్రతి ఆశీర్వాదం వారిని బట్టి మరి నాయన అనేక మంది జనులు కూడా మరి ఏ విధంగా ఆశీర్వదింపబడతారు అనే మాటలను పరిశుద్ధ గ్రంథంలో మేము విన్నాం ప్రభా. అయ్యా మరి నాయన పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి స్త్రీలను మేము చూసినట్లయితే రాహాబు కానీ మరి రూతును కానీ మేము చూసినట్లయితే వారు ఏమాత్రమును నాయన ఇదిగో ప్రభా సమాజములో ఎన్నదగిన స్త్రీలు కాదు ప్రభా. ఎంతో మరి వారి స్థితిగతులు ఎంతో భయంకరముగా ఉన్నవి, చేదు అనుభవం, ప్రతిదీ ప్రతికూల పరిస్థితులు అయినప్పటికీ ప్రభా అయ్యా ఇదిగో నిన్ను నమ్మారు నాయన, నిన్ను నమ్మారు, వారికి అది నీతిగా ఉన్నది, యథార్థముగా ఉన్నారు, నీతిగా అని ఎంచి అది మిమ్మల్ని నమ్మారు. కనుకనే మిమ్మల్ని బట్టి ప్రభా వారు బహుగా దీవించబడ్డారు, ఆశీర్వదింపబడ్డారు, వారి బిడ్డలు వారి సంతానము బహుగా ప్రసిద్ధికెక్కారు. అయ్యా ఇదిగో తండ్రి మరి ఆ ప్రకారముగా ప్రతి ఒక్కరూ అబ్రహాము వలె, ఇస్సాకు వలె ప్రభ, యాకోబు వలె మరి నాయన నిన్ను నమ్మి నీ ఆజ్ఞలను గైకుంటూ నీ సన్నిధిలో నిర్దోషలముగా ఉంటూ ప్రభా అయ్యా నీవిచ్చే ఆశీర్వాద ఫలము పొందుకొని అనేక మందికి సాక్షులుగా ఉండులాగున నీ అపారమైన కృప కనికరము మా మీద మా కుటుంబాల మీద కుమ్మరించి నీకు మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్ఠ పవిత్ర అధికారము కలిగిన నామములో ప్రార్థించి దీవెనలన్నీ పొంది ఉన్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ ఉంటే మాకు చాలు యేసయ్యా, మీ వెంటే నేను ఉంటామేసయ్యా.
నీ ఉంటే మాకు చాలు యేసయ్యా, నీ వెంటే మేము ఉంటామేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, చల్లని చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే మాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటామేసయ్యా. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేదియో కాదిల సమానము. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేదియో కాదిల సమానము. నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, చల్లని చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే మాకు చాలు యేసయ్యా, నీ వెంటే మేము ఉంటామేసయ్యా. హల్లెలూయా.